హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel Sravs from Bezawada. నేను మీ స్రవంతి అండి. ఈ రోజు మనం ఆగిరిపల్లికి వచ్చేసామండి. ఆగిరిపల్లిలో ఉన్న ఎండూరి లీలా మాధవరావు క్లాత్ షాప్కి అయితే వచ్చేసామండి. వీళ్ళది అతిపెద్ద wholesale shop అని చెప్పొచ్చండి. వీళ్ళ దగ్గర కంప్లీట్ ఫ్యామిలీ shopping అయితే చేసేయచ్చండి. ఆల్ ఐటమ్స్ కూడా అవైలబుల్ ఉంటాయి. రంజాన్ ఉగాది దృష్టిలో పెట్టుకుని స్పెషల్ ఆఫర్స్ అయితే ఇస్తున్నారండి. ట్రిపుల్ నైన్కి వచ్చేసరికి ఫైవ్ sarees, ఫోర్ sarees అన్నీ కూడా ఉన్నాయి. అంతేకాకుండా sarees కొన్న వాళ్ళకి వన్ మీటర్ బ్లౌజ్ ఫ్రీగా ఇస్తున్నారు, వన్ మీటర్ లైనింగ్, ఫాల్స్ అలా కూడా ఆఫర్స్ అయితే ఇస్తున్నారండి. పట్టు శారీ ట్రిపుల్ ఫైవ్కే ఇస్తున్నారు. సో వీడియో స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి, అన్ని డీటెయిల్స్ కూడా క్లియర్గా ఉంటాయండి. హోల్సేలర్కి, సెమీ హోల్సేలర్కి వీలుగా ఉండే విధంగా ప్రైజెస్ అయితే ఉంటాయండి. హోల్సేల్ ప్రైజెస్ అనమాట. హోల్సేల్ ప్రైస్లోనే రీటైల్గా కూడా ఇస్తున్నారనమాట. మీకు కొరియర్ సర్వీస్ కూడా ఉంటుంది. రాలేని వాళ్ళ కోసం నియర్ బై ఉన్న వాళ్ళు మాత్రం తప్పకుండా విజిట్ అవ్వండి. విజయవాడ నుంచి ఓన్లీ ట్వంటీ ఫైవ్ కిలోమీటర్స్ డిస్టెన్స్లోనే ఉంటుందండి. అడ్రస్ డీటెయిల్స్ అన్నీ కూడా డిస్క్రిప్షన్లో ఇచ్చాను. గూగుల్ మ్యాప్ లింక్ కూడా తప్పకుండా చెక్ చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. కలెక్షన్ ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ట్యాప్ చేయండి. నేను ఏ వీడియో అప్లోడ్ చేసినా కూడా నోటిఫికేషన్ వచ్చేస్తుంది. క్వాలిటీ వైజ్ కూడా సూపర్గా ఉంటాయండి.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. నా పేరు ఎండూరి చైతన్య. ఇవాళ నేను మీకు కొత్తగా ఇంట్రడ్యూస్ చేయబోతున్నాను నా షాప్ అనేది. YouTube channel sravs from Bezawada నుంచి నేను ఇవాళ మీకు sarees అవన్నీ చూపించాలనుకుంటున్నాను. మా షాప్ వచ్చేసి ఆగిరిపల్లి అండి. ఆగిరిపల్లి మండలం, నూజివీడు డివిజన్ కింద వస్తుంది. విజయవాడ నుంచి ఇరవై ఐదు కిలోమీటర్ల దగ్గరలో ఉంటుందండి ఆగిరిపల్లి అనేది. మాది మెయిన్ రోడ్, మెయిన్ షాప్ అండి మాది. యూనియన్ బ్యాంక్ ఆపోజిట్, నియర్ పెద్దకోట అని అంటారండి. ఆగిరిపల్లి అనేది ఎందుకు ఫేమస్ అంటే ఆగిరిపల్లి దేవుడి గట్టు అంటారండి. గట్టు మీద శ్రీ లక్ష్మీ వ్యాఘ్ర లక్ష్మీ నరసింహ స్వామి అనే దేవుడు ఎప్పటి నుంచో ప్రత్యక్షమై ఉన్నారండి. చాలా మంది బాగా ఫేమస్ అండి. ఎక్కడో నుంచి ఎక్కడెక్కడ నుంచో వస్తారండి. తిరుపతి గుడి, తిరుపతి దేవుడిని దర్శించుకోవడానికి ఎంతమంది భక్తులు వస్తారు, ఇలా ఆగిరిపల్లి దేవుడిని కూడా దర్శించుకోవడానికి చాలా మంది భక్తులు వస్తున్నారండి. రీసెంట్గా మా ఆగిరిపల్లి గుడికి ఘాట్ రోడ్ అనేది శాంక్షన్ అయిందండి. ఇంకొక వన్ ఇయర్లో మొత్తం బాగుంటుందండి.
ఓకే సార్, ఈ రోజు ఫస్ట్ కలెక్షన్ ఏం షేర్ చేయబోతున్నారు మా వ్యూవర్స్ కోసం?
మా దగ్గర silk sarees, cotton sarees two hundred range నుంచి టూ థౌజండ్ వరకు రేంజ్ ఉంటాయండి.
Okay sir.
యాక్చువల్గా మా కాన్సెప్ట్ ఏంటంటే సెమీ హోల్సేలర్స్కి హోల్సేలర్కి ఇచ్చే రేటే మేము రిటైల్గా ఇస్తామండి.
ఓకే
ఇంకోటి ఏంటంటే మేము ఇచ్చే మేము ఇచ్చే క్వాలిటీ అండి, ఐదు వందల నుంచి వెయ్యి రూపాయలు గల sarees ఏ అయితే ఉంటాయో అవి మన బడ్జెట్ వైజ్లో సెకండ్స్లో కానీ మిక్స్ లాట్లో కానీ మనం ఇవ్వడం జరుగుతుందండి.
ఓకే, ఇప్పుడు వచ్చేసరికి ఫస్ట్ కలెక్షన్ చూద్దామండి.
ఇప్పుడు వచ్చేసరికి మనం కాటన్ శారీతో చూపిస్తున్నామండి. ఇప్పుడు ఎలాగో రంజాన్ సీజన్ ఉంది కాబట్టి బడ్జెట్ వైజ్లో sarees డిస్ట్రిబ్యూషన్ చేయడానికి మనం ఇచ్చే రేటు మంచి ఆఫర్లు ఇద్దామని కోరుకుంటున్నానండి.
అవును సార్.
ఇప్పుడు చూపించే కాటన్ శారీ ఏంటంటే సారికా కాటన్ అండి.
ఓకే.
వావ్! పళ్ళు కూడా చాలా బాగుందండి.
ఇదిగోండి, ఓన్లీ ఓన్లీ శారీ అండి, ఓన్లీ శారీ.
హ్మ్.
ఇదిగోండి పౌచింగ్,
ఓకే. ఇదొచ్చి ఆల్ over sari.
ఇదిగోండి overall Overall design అంటే ఇలా ఉంటుంది.
Okay sir. చాలా బాగుందండి.
ఇవి మార్కెట్లో ఒక్కొక్క శారీ వచ్చేసి త్రీ హండ్రెడ్ రేంజ్ అలా ఉంటుందండి. ఇప్పుడు మనం ఏంటంటే రంజాన్ అండ్ ఉగాది ఆఫర్స్ పండగ దృష్టిలో పెట్టుకొని మంచి ఆఫర్లో ఇద్దామని అనుకుంటున్నానండి.
హ్మ్. ఓకే.
సింగిల్ శారీ వచ్చేసి త్రీ హండ్రెడ్ త్రీ ఫిఫ్టీ అలా అమ్ముతారండి. మనం ఏంటంటే ఇవాళ ఇచ్చే ఆఫర్ ఏంటంటే నాలుగు చీరలు తీసుకున్న వాళ్ళకి త్రిబుల్ నైన్కి ఒక ఆఫర్ ఇస్తున్నామండి.
హ్మ్.
ఆ త్రిబుల్ నైన్లో ఒకటి ఇంకోటి ఉందండి, నాలుగు sarees ఒక కాటన్ మంచి మీటర్ వన్ మీటర్ బ్లౌజ్ ఒకటి మనం ఫ్రీగా ఇవ్వటం జరుగుతుందండి.
హ్మ్. వావ్! మంచి ఆఫర్ అండి. ట్రిపుల్ నైన్ కే ఫోర్ sarees తో పాటు ఒక బ్లౌజ్ పీస్ కూడా ఇస్తున్నారు.
అవును మేడం, త్రీ నాలుగు చీరలు ఒక మీటర్ బ్లౌజ్ కాంబో ఆఫర్లో ఇస్తున్నామండి మనం.
ఓకే. The బెస్ట్ ఆప్షన్ అండి.
దీంట్లో
మిస్ చేసుకోకండి. ఉగాది రంజాన్ స్పెషల్ ఆఫర్ అన్నమాట.
దీంట్లో నేను ఇంకా డిజైన్స్ చూపిస్తానండి, ఒకసారి చూసుకోండి.
ఓకే సార్. ఇది ప్యూర్ కాటనే కదా sir?
Pure cotton madam.
Okay. Pure cotton sarees అండి. వితౌట్ బ్లౌజ్. బయట అయితే మనకి చాలా ప్రైస్ ఉంటాయి. ట్రిపుల్ నైన్ కే ఫోర్ sarees ఇస్తున్నారు.
శారీకి కుచ్చులు కూడా ఉంటాయి మేడం, పెటల్స్ కూడా ఉంటాయి.
అవును. చాలా అఫీషియల్ గా ఉంటాయండి sarees. జాబ్ చేసే వాళ్ళు కూడా యూస్ చేయొచ్చు అనమాట. అంత బాగుంటాయి sarees అయితే. ఇవన్నీ కూడా వీటిల్లో కలర్స్ డిజైన్స్ అండి.
వీటిలో కలర్స్
ప్రతి దానికి కూడా కేటలాగ్ వచ్చింది, చూసుకోవచ్చు.
క్యాట్లాగ్ ఇస్తారు.
చాలా బాగున్నాయండి కలర్స్ డిజైన్స్ కూడా. ఎంచక్క ఫోర్ sarees తీసుకున్న వాళ్ళకి మీకు ఒక బ్లౌజ్ పీస్ కూడా ఉచితంగా ఇస్తున్నారండి. మిస్ చేసుకోకండి. చాలా స్టాక్ అయితే ఉంటుందండి. నియర్ బై ఉన్న వాళ్ళు మాత్రం తప్పకుండా విజిట్ అవ్వండి.
కస్టమర్కి బడ్జెట్ వైజ్ ఇవ్వటంలోనే మా షాప్ ప్రత్యేకత అండి.
Okay sir.
ఎక్కడెక్కడి నుంచో చాలా మంది వస్తూ ఉంటారండి. కాటన్ sarees లో మా దగ్గర మిస్ ప్రింట్, సూక్ష్మ లోపాలు, సూక్ష్మ లోపాలు అన్ని రకాలు sarees అన్ని బ్రాండ్లో దొరుకుతాయండి.
హ్మ్.
మంచి క్వాలిటీలో మంచి మార్జిన్ వచ్చే విధంగా ఉంటాయండి మా దగ్గర sarees అన్ని.
ఓకే. హ్మ్. సేల్స్ చేసుకునే వాళ్ళకైతే చాలా బాగా యూజ్ అవుతుందండి వీడియో అయితే. ఈ వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్కి కూడా షేర్ చేయండి, వాళ్ళకు కూడా హెల్ప్ అవుతుంది.
ఆన్లైన్ ఆన్లైన్లో కూడా మేము sarees బుకింగ్ చేసుకుంటామండి. Online videos online video కాల్లో కూడా మనం రెగ్యులర్గా ఇస్తామండి.
okay. సింగిల్ శారీ కూడా కొరియర్ చేస్తారా సార్?
సింగిల్ శారీ కూడా మేము కొరియర్ చేస్తాం, ప్లస్ Shipping madam.
ఓకే. ఇప్పుడు ఇవి వచ్చేసరికి థౌసండ్ ట్రిపుల్ నైన్ కి ఫోర్ అన్నారు కదా సార్.
అవును,
ట్రిపుల్ నైన్ కి ఫోర్ తీసుకోవాలా లేదంటే టూ కూడా తీసుకోవచ్చా? ఆప్షన్ ఉందా?
టూ తీసుకున్నా పర్లేదు. అయితే ఫోర్ sarees అయితే మీకు డిస్ట్రిబ్యూషన్ చేసుకోవడానికి ఒకవేళ సెమీ హోల్సేలర్స్ కానీ హోల్సేలర్స్ కానీ మీరు నాలుగు sarees తీసుకుని నాలుగు నాలుగు డిజైన్స్ ఒక బ్లౌజ్ ఇవ్వడం జరుగుతుంది.
మ్మ్.
Minimum two hundred one fifty margin వస్తుందండి. Ten to twenty five percent margin వేసుకొని మీరు సేల్ చేసుకోవచ్చండి, ఇబ్బంది ఉండదండి.
అవును. ఓకే.
ఇప్పుడు ఏ కలెక్షన్ షేర్ చేస్తున్నారు సార్?
ఇప్పుడు మనం ప్యూర్ షిఫాన్ క్వాలిటీతో మనం ముందుకు వచ్చామండి.
ఓకే.
ఏంటంటే డిస్ట్రిబ్యూషన్, రంజాన్ కి డిస్ట్రిబ్యూషన్ పర్పస్, ఇంకోటి ఏంటంటే కస్టమైజేషన్ కి చాలా బాగుంటాయి.
Daily wear rough and tough use కూడా చాలా బాగుంటాయండి.
అవునండి, ఒక శారీ చూపిస్తానండి ఓపెన్ చేసి మీకు.
మంచి డార్క్ బాటిల్ గ్రీన్ కలర్ వచ్చేసిందండి శారీ. ఇది వచ్చేసరికి బ్లౌజ్,
మీకు బ్లౌజ్ వస్తుంది.
పళ్ళు వచ్చేసి రన్నింగ్ పళ్ళు వస్తుందండి. ఇది ఆల్ ఓవర్ శారీ లుక్ ఇలా ఉంటుంది.
ఈ sarees కూడా ఒక ఈచ్ శారీ వచ్చి రెండు వందల యాభై నుంచి మూడు వందల వరకు అమ్మ అమ్ముతున్నారండి. ఇప్పుడు ఏంటంటే మనం ఫస్ట్ మనం ముందరే చెప్పామండి, ఆ రంజాన్ అండ్ ఉగాది ఆఫర్స్ నిమిత్తం మనం ఎ- ఎవరైనా సరే ఫైవ్ sarees తీసుకున్న వాళ్ళకి త్రిబుల్ నైన్ లో ఇచ్చేసేస్తాం.
ఓకే, వావ్, ట్రిపుల్ నైన్ కి ఫైవ్ sarees.
ఫైవ్ sarees ఇస్తున్నాం.
అసలు అన్ని కూడా మంచి మంచి ఆఫర్స్ అండి, మిస్ చేసుకోకండి. కలర్స్ డిజైన్స్ కూడా చాలా బాగున్నాయి. లైట్ పేస్టల్స్, డార్క్ కలర్స్ అన్ని కూడా వచ్చేస్తాయండి.
అన్ని మ్యాచింగ్లు వస్తాయి madam. Dark, light, pastel colours అన్ని రకాలు వస్తాయి మేడం.
మ్మ్. మీకు ఏ sarees నచ్చినా కూడా ఎంచక్క స్క్రీన్ షాట్ తీసి స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. నియర్ బై ఉన్న వాళ్ళు మాత్రం తప్పకుండా విజిట్ అవ్వండి. వీడియోలో చూపిస్తున్న కలెక్షనే కాకుండా చాలా కలెక్షన్ ఉంటుందండి, అన్నీ కూడా ఉంటాయి. కంప్లీట్ ఫ్యామిలీ shopping చేసేయొచ్చండి. కాబట్టి మీరు నియర్ బై ఉన్న వాళ్ళు విజిట్ అవ్వండి.
ఇళ్ళ దగ్గర అమ్ముకునే వాళ్ళు ఏం చేస్తారంటే మినిమం ఫైవ్ sarees తీసుకోవడానికి ప్రయత్నించండి. ఎందుకంటేనండి మీకు అక్కడ సేల్స్ చేసేటప్పుడు కలర్ వైజ్, డిజైన్ వైజ్ చూపించుకోవడానికి చాలా బాగుంటుందండి.
అవును.
మీరు రెండు రెండు మూడు మూడు sarees తీసుకొని పెడితే మాత్రం సెలక్షన్ అవ్వదండి ఎప్పుడైనా సరే.
అవును.
Minimum five to ten sarees తీసుకుంటే మీకు ఇక్కడ రేట్ వైజ్ గా బాగుంటుంది చూపించడానికి.
మీకు ఎంత ఎక్కువ కలెక్షన్ ఉంటే అంత ఎక్కువగా సేల్ అవుతూ ఉంటుందండి సేల్స్ చేసుకునే వాళ్ళకి కూడా. తక్కువ ప్రైస్ లో వచ్చేస్తున్నాయి. డిజైన్స్ అన్ని కూడా చాలా బాగున్నాయి.
మంచి బడ్జెట్ వైజ్ లోనండి.
అవును, ఎంచక్క బ్యాక్ ప్యాక్ మనకి బాక్స్ ప్యాకింగ్ లో వచ్చేస్తుందండి ప్రతి శారీ కూడా విత్ కేటలాగ్ తో. ఓకే, ఇవన్నీ కూడా కలర్స్ డిజైన్స్ చూసారు కదండి.
ఇప్పుడు మనం ఏంటంటేనండి cotton sarees లో సెకండ్స్ సూక్ష్మ లోపాలు ఉన్న మిస్ప్రింట్ అయిన ఐటమ్స్ తో మనం ముందుకు వస్తున్నామండి.
ఓకే
ఇప్పుడు అందరికీ మీనా కాటన్, కరిష్మా కాటన్, ఎంకో కాటన్ అని చాలా రకాల బ్రాండ్లు తెలుసండి. చాలా మందికి రేర్ గా ఎక్కడో ఒక బ్రాండ్ ఒకటి ఉంది, రతన్ అనే కంపెనీ, నెంబర్ వన్ కంపెనీ ఉంది బొంబాయిలో.
ఓకే.
ఆ ఐటమ్ కానీ ఆ క్వాలిటీ గురించి కానీ ఆ పేరు కానీ చాలా మందికి తెలియకపోవచ్చు.
హ్మ్.
అదే ఐటమ్ నేను ఇక్కడ ఇంట్రడ్యూస్ చేస్తున్నానండి.
ఓకే.
యాక్చువల్గా ఇలాంటి రతన్ కంపెనీ అనే శారీ వచ్చేసి ఫ్రెష్ ఫ్రెష్ ఐటమ్ వచ్చేసి ఎనిమిది ఎనిమిది వందల నుంచి వెయ్యి రూపాయల వరకు పర్చేస్ ఉంటుందండి.
హ్మ్. వావ్! డిజైన్ కూడా భలే ఉందండి.
Only wholesale price fresh item అండి.
ఓకే.
మనం ఏంటంటే కస్టమర్స్కి బడ్జెట్ వైస్లో మనం తీసుకొస్తున్నామండి. ఇప్పుడు ఇలాంటి శారీ ఆ వెయ్యి రూపాయలకి మూడు sarees మనం ఇచ్చే విధంగా మనం కస్టమర్ దగ్గరికి తీసుకొస్తున్నామండి.
ఓకే.
ఇప్పుడు సమ్మర్ కాబట్టి చాలా మంది cotton sarees మీద ఇంట్రెస్ట్ చూపిస్తారండి కొనటానికి.
అవును.
వెయ్యి రూపాయలు ఎనిమిది వందల రూపాయల శారీ కొనటం కన్నా అదే క్వాలిటీ మూడు sarees అదే రేటుకి మనం ఇస్తే చాలా బాగుంటుంది.
అవును.
అది కూడా హోల్సేలర్స్కి సెమీ హోల్సేలర్కి కూడా దృష్టిలో పెట్టుకొని ఈ రేట్ చెప్తున్నామండి.
ఓకే.
ఇప్పుడు నేను దీంట్లో ఉన్న డిజైన్స్ కలర్స్ చూపిస్తానండి.
ఓకే. ఒక్కొక్కటి ఒక్కో ప్యాటర్న్‌లో వచ్చాయండి. చాలా బాగున్నాయి.
ఇవి ఫైవ్ ఫైవ్ బండిల్స్ అలా వస్తాయి మేడం.
ఓకే.
ఇలా చూపిస్తాను. ఒక శారీ అయితే నేను ఓపెన్ చేసి చూపిస్తాను.
ఓకే.
ఇది కంప్లీట్ జెరీ వీవింగ్ మేడం. ఈ శారీ వచ్చేసి ఈజీగా వెయ్యి రూపాయలు ఉంటుంది మేడం పర్చేస్ రేట్ ఇది.
హ్మ్. అవును. హ్మ్.
ఇవి హోల్సేలర్స్ కానీ సెమీ హోల్సేలర్స్ కానీ ఇవి sarees కనుక మీరు ఒకసారి కస్టమర్కి అలవాటు చేస్తే కంటిన్యూస్గా three sixty five days business ఉంటుంది మేడం.
హ్మ్.
అలాగే ఇలాంటి sarees ఇలాంటి క్వాలిటీలు మా దగ్గర మూడు వందల అరవై ఐదు రోజులు కంప్లీట్గా మన దగ్గర స్టాక్ మెయింటైన్ చేస్తూనే ఉంటామండి.
ఓకే.
శారీ చూడండి ఒకసారి ఎంత బాగుంటుందో.
చాలా బాగుందండి.
జెరీ వీవింగ్తో వస్తుందండి, కంప్లీట్ జెరీ వీవింగ్ అండి.
అవును. కాంట్రాస్ట్ పళ్ళు వచ్చేసిందండి. చాలా బాగుంది డిజైన్ పళ్ళు కూడా.
ఇదిగోండి, ఇది పౌచింగ్ అండి.
హ్మ్.
ఓన్లీ శారీ అండి. బ్లౌజెస్ కూడా ఎక్కడో ఒక చోట ఉంటాయండి.
ఓకే.
ఆ మూడు sarees అలా కోంబో ఆఫర్గా తీసుకున్న వాళ్ళకి మేము బ్లౌజ్ కూడా దీంట్లో సెట్ చేస్తామండి.
హ్మ్.
దీంట్లో బ్లౌజులు ఎక్కడ ఉంటాయి సెట్ చేసి ఇస్తామండి.
ఓకే.
చూడండి,
త్రీ sarees కూడా బ్లౌజెస్ ఇస్తారు.
ఆ బ్లౌజెస్ ఇస్తామండి.
ఓకే. అంటే శారీ విత్ బ్లౌజ్ అనుకోవచ్చండి ఇంకా.
అవును మేడం, అవును మేడం. మామూలుగా ఫోర్ హండ్రెడ్ నుంచి ఫైవ్ హండ్రెడ్ వరకు మామూలు రిటైల్ అమ్ముతారండి. మనం ఏంటంటే సమ్మర్ సీజన్ కాబట్టి సెమీ హోల్సేలర్స్ హోల్సేలర్స్ని దృష్టిలో పెట్టుకొని మనం ఇలా బడ్జెట్ వైజ్గా వెయ్యికి మూడు చీరలు అలా ఇవ్వటం జరుగుతుందండి.
హ్మ్. హ్మ్. ఓకే. శారీ చూసినా మీకు అర్థమైపోతుందండి. ఇదైతే కాస్ట్లీ శారీ అని చెప్పి చూస్తున్నారు కదా, ఎంత బాగుందో. మీరు కట్టుకున్నా కూడా కాస్ట్లీ sarees అని చెప్పి అనుకుంటారనమాట. అంత బాగున్నాయి sarees, క్వాలిటీ వైజ్ కూడా బాగుంటాయి.
ఇది మీనా కాటన్ కన్నా కరిష్మా కాటన్ కన్నా చాలా మంచి బ్రాండ్ అండి ఇది. చాలా మంచి బ్రాండ్ అండి ఇది.
ఓకే. హ్మ్.
ఇంకో శారీ చూపిస్తానండి ఓపెన్ చేసి.
ఓకే.
ఇదిగోండి ఈ శారీ చూడండి ఎంత బాగుందో.
చాలా బాగున్నాయండి అసలు.
ఇట్లా జకాట్ వీవింగ్ వస్తుందండి, ఇట్లా జకాట్ వీవింగ్ వస్తుందండి. ఇది sari twelve hundred twelve hundred ఉంటుందండి రిటైల్లో ఫ్రెష్ శారీ వచ్చేసి.
హ్మ్. ఓకే. అసలు బోర్డర్ కూడా చూడండి, పట్టు sarees కి ఇచ్చినట్టు సింపుల్ గా ఇచ్చారండి. చాలా బాగుంది.
ఇదిగోండి పౌచింగ్ చూడండి ఎంత రిచ్గా ఉందో శారీ వచ్చేసి.
హ్మ్. అవును. చాలా బాగుందండి.
ఈ రేటుకి అసలు రాదండి అసలు.
అవును.
మనం ఏంటంటే మనం బల్క్గా క్వాంటిటీ తీసుకుంటాం కాబట్టి క్వాంటిటీగా మనం కస్టమర్స్కి ఇవ్వడం జరుగుతుందండి.
హ్మ్.
ఈ శారీ ఇలాంటి sarees మన కస్టమర్స్ ఇస్తే కంటిన్యూస్గా బిజినెస్ జరుగుతూనే ఉంటుంది మేడం. పైగా సమ్మర్ సీజనే కాబట్టి శారీ ఒక శారీ కానీ కస్టమర్ ఇస్తే మళ్ళీ పరిగెత్తకుండా మన దగ్గరికి వస్తాడు మేడం ఈ శారీ కోసం, ఇలాంటి క్వాలిటీ కోసం.
ఓకే.
శారీ అంతా ఇట్లా జకార్డ్ వీవింగ్ ఇస్తారు మేడం, ఎక్కడ జరీ జరీ వీవింగ్ ఇస్తారు.
ఓకే. హ్మ్. ఓకే. చాలా బాగుందండి.
దీంట్లో ఏంటంటే స్పెషల్, ఈ కంపెనీలో తయారైన అన్ని రకాల క్వాలిటీలు మనకి సెకండ్స్లో మిక్స్ లాట్లో వస్తాయి మేడం. మలై కాటన్ వస్తుంది, మల్మల్ కాటన్ వస్తుంది, ఇట్లా జకార్డ్ వీవింగ్ కాటన్ వస్తుంది.
ఓకే.
అన్ని రకాల క్వాలిటీలు దీంట్లో కలుస్తాయి మేడం.
హ్మ్. ఓకే.
ఇట్లా ఇట్లా మలై కాటన్ వస్తుంది మేడం. ఇట్లా ఇది మలై కాటన్ క్వాలిటీ అండి.
హ్మ్.
ఇదిగోండి, ఇది వచ్చేసి మల్మల్ అండి, ఇట్లా మల్మల్ అని వస్తుంది.
ఓకే. హ్మ్.
ఇది ఒకటి వచ్చేసి పంచదార మేడం. ఇది ఇట్లా స్టోన్ అతికిచ్చి వస్తాయి.
ఓకే.
ఈ స్టోన్ వెరైటీలో కూడా మన దగ్గర చాలా రకాలు కలర్స్ ఉన్నాయి మేడం. ఇది కూడా నేను చూపిస్తాను.
ఓకే.
ఇదిగోండి చూడండి మేడం, ఇట్లా స్టోన్ వస్తుంది పంచదార చీరలో.
చాలా బాగుందండి. ఓకే.
ఇదిగో
మంచి హైలైట్ ఉన్నాయండి sarees అయితే.
ఇట్లా అన్ని రకాల కలర్స్ వస్తాయి మేడం.
ఓకే. చాలా బాగున్నాయండి కలర్స్, డిజైన్స్ కూడా. మీకు sarees తో పాటు విత్ బ్లౌజ్ కూడా సెట్ చేసి ఇస్తానంటున్నారు.
చూపిస్తాను మేడం, చూడండి ఒకసారి.
ఓకే.
ఇదిగోండి, ఇది లక్ష బుట్ట అంటారు మేడం, ఇది జరీ బుట్ట.
హ్మ్. ఓకే.
దీంట్లో ఈ క్వాలిటీ కూడా వస్తుందండి.
హ్మ్.
ఈ ప్యాకింగ్లో ఎలా వేస్తాడంటే ఒకటేమో మలై కాటన్, ఒకటి మల్మల్ కాటన్, ఒకటేమో ఇట్లా జరీ వీటిలో అన్ని రకాలు కలిపి వస్తాయి మేడం మీకు.
హ్మ్. ఓకే. చాలా బాగున్నాయండి sarees అన్ని కూడా. సేల్స్ చేసుకునే వాళ్ళకైతే చాలా బాగా హెల్ప్ అవుతాయి అన్నీ కూడా. తక్కువ ప్రైస్లో వచ్చేస్తున్నాయి కాబట్టి.
చూడండి, ఇది ఫ్లవర్ టేస్ట్ చాలా బాగుంది శారీ వచ్చేసి.
హ్మ్. అవునండి.
ఇట్లా మంచి మంచి హెవీ డిజైన్స్ మేడం. ఒక్కొక్క డిజైన్ ఎంత అద్భుతంగా ఉంటాయి చూడండి ఒకసారి.
హ్మ్.
మీడియం క్వాలిటీస్లో మూడు వందలు నాలుగు వందల రేంజ్లో ఇలాంటి డిజైన్స్ రావండి.
హ్మ్.
వాడు ఆ ఇలాంటి కంపెనీ బ్రాండ్ వాడు కాపీ కొట్టి అలా తయారు చేస్తూ ఉంటాడు మేడం.
ఓకే. ఇదైతే అచ్చం పట్టు శారీ టైప్ లో ఉందండి.
పట్టు శారీ లాగా
ఓకే. ఇప్పుడే కలెక్షన్స్?
ఇప్పుడు మనం కాంబో ఆఫర్తో వచ్చాం మేడం. ఇప్పుడు ఏ శారీ తీసుకున్నా సరే త్రిబుల్ ఫైవ్ అండి శారీ.
ఓకే. హ్మ్. ఓకే.
రేట్ కూడా ముందర నేను చెప్పేసేస్తాను.
హ్మ్.
ఒక పట్టు శారీ కానీ ఒక డిజిటల్ బ్రాసో అండి. బ్రాసోలో డిజిటల్ అని లేటెస్ట్ అండి ఇప్పుడు ఇది. ఇవి ఏంటంటే పట్టు sarees అండి.
ఓకే. హ్మ్.
పెద్ద పెద్ద కాస్ట్లీ sarees అన్ని ఇలాంటి ఐటమ్స్లో కాపీ చేసి దింపుతున్నారు మేడం. దాన్ని మనం బడ్జెట్ వైజ్లో తీసుకొచ్చాం మేడం ఈ శారీ అనేది.
ఓకే. హ్మ్.
ఒక శారీ ఓపెన్ చేస్తున్నాను,
చాలా బాగుంటాయండి sarees. మనకి గ్యాప్ బోర్డర్ వచ్చేసింది శారీకి కూడా.
ఒక శారీ ఓపెన్ చేస్తానండి చూడండి.
హ్మ్. పట్టు sarees అసలు ఏమాత్రం తగ్గవండి, అంత బాగుంటాయి. ఓకే. ఇది వచ్చేసి ఆల్ ఓవర్ శారీ లుక్ ఇలా ఉంటుందండి. పైన స్మాల్ బోర్డర్, కింద వచ్చేసి మీడియం బోర్డర్ అన్నమాట. చాలా బాగుంది.
ఈ ఈ శారీ వచ్చేసి విడిగా ఎనిమిది వందల నుంచి వెయ్యి రూపాయల వరకు సేల్ చేసుకోవచ్చు మేడం. ఇది సెమీ హోల్సేలర్స్కి ఎలా ఇస్తున్నానంటే ఆఫరు, సింగిల్ శారీ తీసుకున్న వాళ్ళకి with one metre lining one fall free అనేది ఇస్తాం మేడం.
ఓకే. హ్మ్. ఓకే. లైనింగ్ ఫాల్ రెండు ఫ్రీగా ఇస్తున్నారు.
రెండు ఫ్రీగా ఇస్తాం.
వన్ మీటర్ లైనింగ్ అండి.
అవును మేడం. అది కూడా ఆ సెట్ వైజ్గా తీసుకున్న వాళ్ళు మినిమం నాలుగు sarees తీసుకున్న వాళ్ళకి మాత్రం మంచి ఆఫర్లు ఇస్తాం మేడం. అది నాకు సపరేట్గా మెసేజ్ చేస్తే వాట్సాప్ నెంబర్లో నేను చెప్తాను మేడం ఆఫర్ అనేది.
ఓకే. హ్మ్. ఓకే.
ఎందుకంటే మేడం ఈ శారీ పౌచింగ్
చాలా బాగుందండి.
బ్లౌజ్ పార్ట్ వస్తే ఇలా ఇలా వస్తుంది.
బ్లౌజ్ కూడా పెద్దగానే ఉంటుందండి. ఓకే.
దీంట్లో మనకి ఈ పట్టు sarees లో మనకి నెంబర్ ఆఫ్ డిజైన్స్ ఉన్నాయి మేడం. అన్ని డిజైన్స్ చూపించడానికి మనకి టైం సరిపోతుంది కాబట్టి మనం కొన్ని కొన్ని డిజైన్స్ అయితే చూపిస్తున్నాము.
హ్మ్. ఓకే.
విడిగా ఎవరికన్నా sarees కావాల్సిన వాళ్ళకి నాకు వాట్సాప్లో జస్ట్ మెసేజ్ చేసిన ఆడియో మెసేజ్ ఆడియో మెసేజ్ అనేది పెట్టినా నేను డిజైన్స్ మీకు చూపించడానికి ఉంటుంది మేడం.
ఓకే.
ఇక్కడ ఏవో పెట్టారు, ఇంకా ఏం చూపించట్లేదు అని అనుకుంటున్నారా మీరు?
హ్మ్.
ఇది వచ్చేసి డిజిటల్ బ్రాసో అండి. ఇప్పుడు ఏంటంటే ఆన్లైన్లో బాగా ట్రెండ్ అయ్యేది ఏంటంటే డిజిటల్, దేని మీదనే డిజిటల్, సిల్క్ మీద డిజిటల్, ఫ్యాన్సీ మీద డిజిటల్, ఇంకా పట్టు మీద డిజిటల్.
ఓకే. హ్మ్. అవును. హ్మ్.
ఇప్పుడు ఇది ఏంటంటే బ్రాసో మీద డిజిటల్ అనేది వస్తుంది మేడం. శారీ వచ్చేసేసి ఇది చాలా smooth and quality madam.
ఓకే. హ్మ్.
ఈ శారీ వచ్చేసి ఎయిట్ హండ్రెడ్ నైన్ హండ్రెడ్ మాత్రం విడిగా ఉంటుంది మేడం, సేల్ చేస్తారు.
లైట్ వెయిట్ ఉంటుందండి. హ్మ్. ఓకే.
కానీ ఇది కూడా ఇది కూడా మనం ఈ రంజాన్ ఉగాది ఆఫర్స్ దృష్టిలో పెట్టుకొని మనం ఏంటంటే కస్టమర్కి బడ్జెట్ వైజ్గా with lining, with metre lining, with fall అనేది త్రిబుల్ ఫైవ్కి ఇవ్వడం జరుగుతుంది మేడం.
హ్మ్.
ఈ ఐటమ్ కూడా ఈ ఐటమ్ కూడా ఈ పట్టు శారీ ఈ పట్టు శారీతో సమానంగా మనం ఆఫర్ ఇస్తున్నాం మేడం.
ఓకే.
ఒక శారీ అయితే మంచి డిజైన్ ఒకటి ఓపెన్ చేసి నేను చూపిస్తాను మేడం.
హ్మ్. హ్మ్.
దీంట్లో నెంబర్ ఆఫ్ డిజైన్స్ ఉన్నాయండి.
ఓకే.
ఇదిగోండి, ఇది వచ్చేసి బ్లౌజు పార్ట్ మేడం.
ఓకే.
కల్నేత షేడ్ లాగా వస్తుంది, చాలా క్లాస్గా ఉంటుంది.
హ్మ్. అవును.
రఫ్ అండ్ టఫ్గా వాడుకోవచ్చు, ఫ్యాన్సీ వేర్గా కూడా కట్టుకోవచ్చు మేడం.
హ్మ్. అవును.
ఈ ఇప్పుడు నేను చూపించే ఈ పట్టు శారీను, ఈ బ్రాసో శారీ మనం కస్టమైజేషన్ కూడా చేసుకోవచ్చు మేడం. చాలా మంది లాంగ్ ఫ్రాక్స్కి, పట్టు లంగాలకి చాలా మంది తీసుకెళ్ళి యూజ్ చేసుకుంటున్నారు మేడం.
అవును.
దీనికి కూడా ఉపయోగపడుతుంది మేడం.
హ్మ్. ఓకే.
ఫ్లవర్ టేస్ట్ అండి, ఇది కంప్లీట్గా డిజిటల్ అండి.
అవును.
డిజిటల్ మీద బ్రాసో, బ్రాసో అనేది ఓల్డ్ మోడల్ అండి. ఇప్పుడు బ్రాసోలో డిజిటల్ అని వస్తుంది కొత్తగా లేటెస్ట్.
అవును. చాలా బాగుందండి అసలు శారీ అయితే. మీరు టచ్ చేసి చూసినా కూడా ఫీల్ అనేది తెలుస్తుంది. అంత బాగుంటుంది. చాలా బాగుందండి శారీ మొత్తం కూడా. ఇవన్నీ
దీంట్లో కూడా నెంబర్ ఆఫ్ డిజైన్స్ ఉన్నాయండి. కొన్ని డిజైన్స్ నేను చూపించడం జరుగుతుంది. దీంట్లో కూడా dusty dusty taste, dark taste, light taste అన్ని రకాలు వస్తాయి మేడం.
ఓకే.
క్వాలిటీ
భలే ఉన్నాయండి కలర్స్ కూడా అసలు. శారీ అయితే చాలా స్మూత్ ఫినిషింగ్ ఉంటుంది.
చాలా ఫ్యాన్సీ శారీ అండి. ఫ్యాన్సీ వెయ్యి రూపాయలు ఫ్యాన్సీ శారీ కట్టుకున్న లుక్ వస్తుందండి శారీ వచ్చి.
హ్మ్. అవును. మళ్ళీ మీకు వన్ మీటర్ లైనింగ్ ఫాల్ కూడా ఫ్రీ ఇస్తున్నారండి. మిస్ చేసుకోమాకండి.
చూడండి, ఇది ఎంత క్లాస్గా ఉంది డిజైన్.
అవును.
ఇలాంటి డిజైన్ వెయ్యి రూపాయలు పైన ఉంటుంది మేడం. ఒక్కొక్క శారీ మీద ఇలాంటి డిజైన్ వేసుకోవాలండి.
హ్మ్.
ఇది ఏంటంటే బడ్జెట్ వైజ్గా మనం తీసుకొస్తున్నాం మేడం, ఈ క్వాలిటీలు కానీ రేట్లు కానీ.
హ్మ్. ఓకే.
ఎవరికన్నా కావాల్సి వస్తే నేను వాట్సాప్ చేస్తాను.
ఓకే. డిజైన్స్ కూడా చాలా ఉంటాయంటండి. శాంపిల్‌కి మాత్రమే మనకి షేర్ చేశారు. మీకు రీసేల్ చేసుకునే వాళ్ళు ఎవరైనా ఇంకా డిజైన్స్ కావాలన్నా కూడా మీరు స్క్రీన్ మీద ఉన్న నెంబర్‌కి కాంటాక్ట్ అయితే మీకు వాట్సాప్‌లో సెండ్ చేస్తారు పిక్స్ కూడా. ఇప్పుడే కలెక్షన్ షేర్ చేస్తున్నారు?
ఇప్పుడు మనం ఏ కలెక్షన్ అంటే మేడం, ఇప్పుడు ఆన్లైన్లో కంప్లీట్గా ఏ ఎక్కడ చూసినా సరే డిజిటల్ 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 అని వింటున్నామండి.
అవును.
ఇలాంటి sarees అండి బట్ బడ్జెట్ వైజ్గా మనం తీసుకొచ్చామండి. ఈ శారీ వచ్చేసి ఒక్కొక్కటి సెవెన్ హండ్రెడ్ నుంచి థౌజండ్ వరకు ఉంటుందండి ఒక్కొక్క శారీ వచ్చేసి.
హ్మ్. ఓకే.
మనం ఏంటంటే చిన్న సూక్ష్మ లోపాలు మిస్ప్రింట్లో మనం తీసుకురావడం జరుగుతుందండి.
హ్మ్.
ఈ శారీ మనం చాలా బడ్జెట్ వైజ్లో ఇస్తామండి. రంజాన్ ఉగాది ఆఫర్స్ మళ్ళీ దృష్టిలో పెట్టుకొని మనం ఈ ఈ వీడియో అనేది మనం చేస్తున్నాం మేడం.
హ్మ్.
ఇప్పుడు ఈ శారీ వచ్చేసి మనం ఈచ్ శారీ టూ సెవెంటీ ఫైవ్కి ఇస్తున్నాం మేడం. ఒక్కొక్క ఈచ్ శారీ వచ్చేసి only two seventy five madam.
Okay. Only two seventy five rupees.
ఇది ఫోర్ హండ్రెడ్ నుంచి ఫైవ్ హండ్రెడ్ వరకు మిస్ప్రింట్ sarees చాలా మంది సేల్ చేస్తున్నారు మేడం. మనం చాలా బడ్జెట్ వైజ్లో తీసుకొస్తున్నాం మేడం ఇలాంటి ఐటమ్ అనేది.
అవును. హ్మ్. హ్మ్.
ఎందుకంటే ఐదు చీరలు ఆరు చీరలు అలా తీసుకున్నప్పుడు సెమీ హోల్సేలర్స్ కానీ హోల్సేలర్స్ కానీ ఇలాంటి ఐటమ్స్ ఈ రేటుకి మనం ఇస్తే కంప్లీట్గా మన దగ్గర ఎక్కువ పర్చేస్ చేయడానికి ఇష్టపడతారు మేడం.
హ్మ్. అవును.
క్వాలిటీ కూడా ఎక్సలెంట్గా ఉంటుంది, డైలీ యూజ్ కూడా చాలా బాగుంటుంది మేడం.
హ్మ్. అవును.
అలాగే cotton sarees కూడా కూడా మీకు కాంబోలో ఇవ్వడం జరుగుతుంది మేడం. ఇది కూడా విత్ బ్లౌజ్ మేడం.
ఓకే.
ఇది ఫోర్ హండ్రెడ్ నుంచి ఫైవ్ హండ్రెడ్ వరకు ఉంటుంది మేడం శారీ.
హ్మ్. హ్మ్.
సేమ్ ఈ డిజిటల్ తో పాటు ఇది కూడా కాంబో ఆఫర్ లాగా ఈచ్ శారీ వచ్చేసి టూ సెవెంటీ ఫైవ్ కి ఇవ్వడం జరుగుతుంది మేడం.
ఓకే. ఓకే. మీకు కాటన్ శారీ తీసుకున్నా, డిజిటల్ శారీ తీసుకున్నా కూడా only two seventy five rupees.
two seventy five కి ఒక శారీ అయితే నేను ఓపెన్ చేసి చూపిస్తాను మేడం మీకు.
ఓకే. విత్ బ్లౌజ్ కూడా ఉంటుంది కదా సార్?
విత్ బ్లౌజ్ కూడా ఉంటుంది madam.
Okay. Sari with blouses అండి.
Maximum ఉంటుంది, మ్యాక్సిమం విత్ బ్లౌజ్ తోనే వస్తుంది.
హ్మ్. ఓకే.
ఒక శారీ అయితే ఓపెన్ చేస్తాను మేడం.
హ్మ్. పళ్ళు అండి. చాలా బాగుంది.
Complete flower flower taste madam.
హ్మ్. సూపర్ ఉందండి. అసలు అఫీషియల్‌గా వేర్ చేయడానికి అయితే చాలా బాగుంటాయి. Light weight.
Light weight and budget wise తీసుకొస్తాం మేడం.
అవును.
కస్టమర్కి కస్టమర్కి వారుకున్న బడ్జెట్ వైజ్గా మనం తీసుకురావడం జరుగుతుంది మేడం.
హ్మ్.
శారీ వచ్చేసి
మీరు బయట కొంటే four hundred, five hundred పక్కాగా ఉంటుందండి.
four hundred five hundred పక్కాగా ఉంటుంది మేడం. ఇదిగోండి మేడం బ్లౌజ్.
బ్లౌజ్ కూడా డిజిటల్ బ్లౌజ్ అండి. చాలా బాగుంది. స్మాల్ డిజైన్ వచ్చేసింది.
దీంట్లో ఇవన్నీ యూనిక్ పీసెస్ అండి. దీంట్లో కూడా ఒక్కొక్క శారీ ఒక్కొక్క అద్భుతం లాగా ఉంటుంది మేడం. ఒక్కొక్క శారీ ఒక్కొక్క డిజైన్ సేమ్ కావాలంటే దొరకదు మేడం.
హ్మ్.
ఈచ్ వంద sarees ఉన్నాయంటే వంద వంద డిజైన్స్ ఉంటాయి మేడం.
ఓకే.
ఇంకా నేను మీకు డిజైన్స్ కూడా మళ్ళీ షేర్ చేస్తాను చూడండి.
హ్మ్. ఓకే. అన్ని sarees కూడా చాలా బాగున్నాయండి. మీకు ఓన్లీ టూ సెవెంటీ ఫైవ్ రూపీస్కే వచ్చేస్తుంది శారీ విత్ బ్లౌజ్.
కస్టమర్కి కూడా ఐదు sarees అలా తీసుకొని మీరు అమ్ముకుంటే మినిమం వంద రూపాయల నుంచి నూట యాభై వరకు మార్జిన్ చూస్తారు మేడం. ఈజీగా చూస్తారు మేడం.
ఓకే. అవును.
మా దగ్గర ఉన్న ప్రత్యేకత అదే మేడం. మా దగ్గర తీసుకున్న వాళ్ళకి మినిమం ట్వంటీ ఫైవ్ పర్సెంట్ నుంచి థర్టీ ఫైవ్ పర్సెంట్ వరకు మార్జిన్ వచ్చాయి చూపిస్తాం మేడం ఐటమ్స్ మీకు ఎప్పుడైనా సరే.
హ్మ్. సేల్స్ చేసుకున్న వాళ్ళకైతే మంచి బెనిఫిట్ ఐటమ్స్ అండి అన్నీ కూడా. నియర్ బై ఉంటే మాత్రం తప్పకుండా విజిట్ అవ్వండి. చూపిస్తున్న కలెక్షనే కాకుండా చాలా కలెక్షన్ ఉంటుందండి మీకు.
మీరు ఇక్కడ మీరు ఇక్కడ విజయవాడకి ఎవరైనా రావట ఆగిరిపల్లి అనేది రావటానికి మీరు ఇష్టపడితే ఇక్కడ మీకు ఐటమ్ ఎక్కువ చూపిస్తాం మేడం. మీకు సెలక్షన్ చూసుకోవడానికి కూడా బాగుంటుంది. అన్ని sarees అన్ని వీడియో కాల్లో మనం చూపించాలంటే కొద్దిగా కష్టంగా ఉంటుంది.
అవును. హ్మ్.
మీకు బల్క్గా కావాల్సినప్పుడు ఒకసారి మీరు ఇక్కడ విజిట్ చేస్తే మీకు ఇవ్వటం జరుగుతుంది మేడం. రేట్ అనేది మంచి బడ్జెట్ వైజ్గా ఇస్తున్నాం మేడం. మళ్ళీ ఇన్ని sarees తీసుకుంటున్నాము ఇంకా రేట్ ఏమైనా తగ్గిద్దా అని అలాది ఉండదు మేడం.
హ్మ్.
ఇదేంటంటే జస్ట్ మనం ఆఫర్ కింద రంజాన్ రంజాన్ ఉగాది పండగలు దృష్టిలో పెట్టుకొని మనం ఇలా ఇవ్వటం జరుగుతుంది మేడం ఈ ఆఫర్. లేదంటే ఈ శారీ మనకి ఈ రేటు రావు మేడం.
ఓకే. హ్మ్. అవునండి.
ఇది ఇంకో శారీ ఓపెన్ చేస్తాను చూడండి. ఇది చాలా బాగుంది ఫ్లవర్ పేస్ట్.
ఓకే.
మోస్ట్ trending ఐటమ్ అండి ఇది, డిజిటల్స్ అనేది చాలా మంది.
హ్మ్. అవునండి.
కానీ ఈ రేట్ మాత్రం చాలా బడ్జెట్ వైజ్ అండి.
హ్మ్.
ఈ రేట్ మాత్రం చాలా చాలా అరుదుగా ఉంటుంది మేడం. ఈ రేట్ అనేది దొరకదు ఈ రేట్లో ఈ ఐటమ్ అనేది.
అవును. చాలా బాగుందండి. ఈ ప్రైస్కి అయితే అసలు మీకు ఎక్కడా కూడా రావు.
ఇది బ్లౌజ్ అండి.
ఓకే.
కస్టమైజేషన్ కూడా చాలా బాగుంటుందండి.
హ్మ్. మీకు ఎంచక్క సింగిల్ శారీ కూడా కొరియర్ ఆప్షన్ ఉంది కాబట్టి స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి కాంటాక్ట్ అయ్యి కొరియర్ కూడా తెప్పించుకోవచ్చు.
మినిమం ఫోర్ sarees తీసుకోండి మేడం. సింగిల్ శారీ అయినా కొరియర్ చేస్తాం. Minimum four to five sarees తీసుకోండి.
ఓకే.
మీకు ఆ రేటుకి ఏమీ రాదు మేడం.
హ్మ్.
వెయ్యి పన్నెండు వందల్లో ఒక్కొక్క శారీ కొనుక్కునే బదులు ఆ రేట్లో మనం నాలుగైదు sarees వస్తాయి కదా.
అవును. చాలా బాగుందండి.
అలాగే ఈ ఆఫర్లో కాటన్ చీరలు కూడా మనం తీసుకురావడం జరుగుతుందండి. మంచి Quality, Budget wise
హ్మ్. okay. pure కాటనే కదా సార్ ఇవి కూడా?
ప్యూర్ కాటన్ అండి, విత్ బ్లౌజ్ వస్తుంది madam.
Okay. Pure cotton with blouse sarees అండి. ఇవి కూడా two seventy five rupees only.
Rate rate తగ్గించడం గొప్ప కాదండి. ఆ రేట్లో మంచి మంచి క్వాలిటీ ఎనిమిది వందలు తొమ్మిది వందల రూపాయల క్వాలిటీ ఆ రేటుకి ఇవ్వడం జరుగుతుంది మేడం.
అవును. హ్మ్. అవునండి. అసలు కాంట్రాస్ట్ పళ్ళు బ్లౌజెస్ కూడా వచ్చాయి. ప్రతిదానికి కూడా కేటలాగ్ ఉంది, చూడొచ్చు మీరు.
టూ సెవెంటీ ఫైవ్ మేడం. ఏ శారీ అయినా తీసుకోండి, two seventy five with blouse madam.
హ్మ్. Okay.
Complete Dhamaka offer అండి ఇవన్నీ.
హ్మ్.
మంచి బడ్జెట్, మంచి మార్జిన్ వచ్చే ఆఫర్స్ అండి ఇవన్నీ. ఒక శారీ అయితే ఓపెన్ చేస్తానండి నేను ఈ శారీ.
ఓకే.
ఇంకోటి దీని బ్లౌజ్ ఇలా వస్తుంది
ఓకే.
చూడండి. ఇది పళ్ళు షోల్డర్ పళ్ళు ఇచ్చారు, రిచ్ పళ్ళు ఇచ్చారు, పెద్ద సైజ్.
చాలా బాగుందండి అసలు. సూపర్ ఉందండి శారీ అయితే, కలర్ కాంబినేషన్ కూడా.
ఒక శారీ చూపిస్తాను.
ఓకే.
దీంట్లో వచ్చిన ఫేమస్ ఏంటంటే పళ్ళు పెద్ద ఇస్తాడు మేడం, రిచ్ పళ్ళు చాలా రేర్గా దొరుకుతుందండి ఇలా పళ్ళు అనేది.
అవును.
షోల్డర్ పళ్ళు అనేది చాలా క్లాస్గా ఉంటుందండి కడితే మాత్రం.
హ్మ్.
చూడండి ఏ శారీ చూసుకుని అలాగే వస్తుంది పళ్ళు, మంచి క్లాస్గా ఉంటుందండి పళ్ళు.
ఓ అవును. హ్మ్. చాలా బాగుందండి.
పెద్ద వయసు వాళ్ళకి చాలా బాగుంటుందండి. షోల్డర్ పళ్ళు వచ్చి శారీ అంతా ప్లెయిన్ డిజైన్ వస్తుంది, చాలా క్లాస్గా ఉంటుంది.
హ్మ్.
ఇదిగోండి బ్లౌజ్ ఇలా వస్తుంది.
ఓకే. బ్లౌజెస్ కూడా అన్ని కాంట్రాస్ట్ మ్యాచింగ్‌లోనే వచ్చాయండి.
దీంతో పాటు మన దగ్గర అన్ని రకాల ఫ్యాన్సీ ఐటమ్స్ కూడా ఉంటాయండి. ఇట్లా ఈ వీడియోలో అన్ని రకాల ఐటమ్స్ మనం చూపించడానికి కుదరదు కాబట్టి నేను ఇలా సింపుల్గా చూపిస్తున్నాను.
ఓకే.
ఇదంతా ఇప్పుడు చూపించేదంతా నేను ఫ్రెష్ ఐటమ్స్ అండి.
హ్మ్.
ఇప్పుడు చూపించేయన్నీ మనం ఫ్రెష్ ఐటమ్స్ అండి.
ఓకే. చాలా బాగున్నాయండి. అన్నీ కూడా trending sarees, న్యూ స్టాక్ అన్నమాట. చాలా బాగున్నాయి.
ఇదిగోండి, ఇది మామూలుగా శారీకి వచ్చేసి అంత పంచదార స్టోన్ వస్తుందండి.
హ్మ్.
ఇదేంటంటే ఫ్లవర్ టేస్ట్ కూడా ఇచ్చాడు మేడం ఈ ఐటమ్స్.
ఓకే.
వీటిలో కూడా చాలా రకాల మోడల్స్, చాలా రకాల డిజైన్స్ అన్నీ ఉన్నాయి మేడం.
హ్మ్.
ఎవరన్నా ఎవరికన్నా కావాల్సి వస్తే మేము సపరేట్గా మెసేజ్ చేస్తే మేము అన్ని రకాలు చూపిస్తాం. ఇది చూడండి మేడం ఎంత బాగుంది సార్. ఇవన్నీ వచ్చేసి six hundred to eight hundred ఆ రేంజ్ మేడం ఇవన్నీ. ఇదిగోండి బ్లౌజ్ వర్క్ కూడా ఇచ్చాడు.
హ్మ్.
శారీ చూడండి ఎంత స్టోన్ వర్క్ ఉంది, ఫుల్ స్టోన్, చాలా క్లాస్ ఉంది.
ఓకే. సూపర్ ఉందండి అసలు. హ్మ్. చాలా బాగుంది. రంజాన్‌కి అయితే చాలా బాగా వాళ్ళు ఇలాంటివి యూస్ చేస్తూ ఉంటారు.
రంజాన్కి అయితే చాలా ఫేమస్ ఐటమ్ మేడం.
అవును.
వీడియో చివరి వరకు చూసిన వాళ్ళందరికీ అందరికీ నమస్కారం అండి. అందరూ వచ్చి పర్చేస్ చేసి మాకు సపోర్ట్ చేస్తారని, మీ వ్యాపారం పెంచుకుంటారని మా మా అభిప్రాయం. Thank you.